ఈస్టన్ కలర్స్ కంపెనీ సిఇ గారు శ్రీ గారికి అదేవిధంగా మొహిద్దీన్ గారికి స్థానిక ప్రజాప్రతినిధికి హాజరైన ప్రతి ఒక్క మహిళలకి పేరు మిమ్మల్ని ఇక్కడ ఒక కంపెనీ కానీ ఫ్యాక్టరీ గాని పెట్టాలంటే లేబర్ కావాలి సో వాటిని ఉద్దేశించి ఇక్కడ గార్మెంట్స్ అంటే మీకు తెలుసు టైలరింగ్ తెలిసిన వాళ్ళు గార్మెంట్స్ కంపెనీలో పని పనిచేసి అనుభవం ఉన్న వాళ్ళు తర్వాత నేర్చుకుంటున్న వాళ్ళు కూడా టైలరింగ్ నేర్చుకుంటున్న వాళ్ళు కూడా ఒక ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు రోజు మన కలెక్టర్ ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేయడం జరిగింది మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి మొదటిగా కలెక్టర్ గారు మాట్లాడారు రితీష్ విదస్ ఐ టాకింగ్ ఇంగ్లీష్ సో వి కెన్ जस्ट నెస్ సో గూడ్ టు బి హియర్ విత్ ది ఆగస్ట్ గ్యాదరింగ్ అండ్ హ్యాపీ టు సీ ఆల్ ఆఫ్ యు అండ్ సారీ ఫర్ మేకింగ్ యూట్ వెయిట్ ఫర్ దాన్షన్ దట్ ఈస్ వై వి ఎగ్జిక్యూటివ్స్ వచ్చి అలాగే జిల్లా కలెక్టర్ గారు స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ కూడా అలాగే ఇక్కడి ఎస్ఏజీ మెంబర్స్ అయినా మీరు అందరూ కూడా వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు అలాగే ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇక్కడ లోకల్గా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మేము అక్కడ యూనిట్ పెట్టాలనేది

அது ஓகே சார் பைரி பல் மண்டல సార్ నేను ఇప్పుడు ఆల్రెడీ టీచింగ్ వేస్తున్నాం మీరు ఆల్రెడీ ఇప్పుడు ట్రైనింగ్ కూడా అయినా కాస్త రాత్రి ట్రైనింగ్ కూడా వెళ్ళాము సో మీకు ఆఫెన్స్ పెట్టా అన్నారు ఓకే బాగా అందరికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది హండ్రెడ్ పర్సెంట్ సైత సార్ దాంతో ఇంకా చాలా మంది ఇంట్లో నుంచి బయట ఆడవాళ్ళు అందుకోసమని పీసార్ట్ లాగా ఆల్రెడీ ముందు బయట పాలి ఇస్తున్నారు ఇల్లకి సో ఆ విధంగా అమౌంట్ అన్నారు which is there for long time but there is a big demand this industry today india is still lacking if you see our neighboring countries uh, like bangladesh china vietnam these are the countries which produces maximum garments so he పరిశ్రమ సంబంధించి ఒక దుస్తుల తయారీ అంటే రెడీమేడ్ గార్మెంట్స్ కానీ ఇదంతా చాలా డిమాండ్ ఉన్న ఇండస్ట్రీ అంటే పురాతన కాలం నుంచి కూడా దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది సో ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మనకు పక్క దేశాలైనటువంటి చైనా కానీ బంగ్లాదేశ్ వియత్నాం వీళ్ళన్నింటించి కూడా మనకు కాంపిటీషన్ ఉండడం మనము ఈ తయారీ రంగంలో ముందుకెళ్లాలనేది మన ముఖ్య ఉద్దేశం సో మనకు బంగ్లాదేశ్ వాళ్ళు ముఖ్యంగా డెబ్బై శాతము అంటే వాళ్ళ ఆదాయంలో డెబ్బై శాతము టెక్స్టైల్ రంగం నుంచే ఈ రెడీమేడ్ గార్మెంట్స్ నుంచే లభిస్తుంది సో వీ యాజ్ ఎ కంపెనీ వి ఆర్ ఆపరేటింగ్ ఇన్ తిరుపూర్ నౌ ఇఫ్ యూ నో అబౌట్ తిరుపూర్ ఈస్ హ్యావింగ్ క్లోజ్ టు ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ వర్కర్స్ వర్కింగ్ ఇన్ దిస్ ఇండస్ట్రీ సో మనకు తిరుపూర్లో దాదాపు ఐదు లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నాము ఈ తయారీ రంగంలో అంటే దుస్తుల తయారీ రంగంలో హిందూపూర్ లో కూడా చుట్టుంబై సిటీస్ ముఖ్యమైన సిటీస్ లో మాత్రమే ఇండస్ట్రీస్ ఉండేవి టెక్స్టైల్ ఇండస్ట్రీస్ అంటే బాంబే కానీ బెంగళూరు కానీ ఇలాగా సో ఇప్పుడు మేము ఏమంటే మీ దగ్గరకే మేము వచ్చి ఇక్కడ పరిశ్రమలు నెలకొల్పాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది సో ఇది చాలా ప్రాముఖ్యం ఉన్న ఇండస్ట్రీ అనమాట సో దీంట్లో ఇప్పటికి దాదాపు ఇంకా కోటి మంది కూడా ఉపాధి కనిపించే అవకాశం ఉన్నది సో ఫర్ దట్ పర్పస్ ఓన్లీ హౌ మనీ వర్క్ హౌ almost ఇండస్ట్రీ ఇట్స్ వెరీ గుడ్ working డేస్ ైపుణ్యం ఉన్న వర్కర్స్ కావాల్సి ఉన్నది కాబట్టి ఈ రంగాన్ని ఇంకా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మేము మీ దగ్గరికి రావడం జరిగింది మనలాంటి రూరల్ ఏరియాస్ కు రావాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళని ఇక్కడికి మనం తీసుకురాగలిగితే ఇక్కడ మనందరికీ కూడా ఉపాధి అవకాశాలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దానికి వచ్చే ప్రయత్నం ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా కూడా సహకరించడానికి ఈరోజు కలెక్టర్ గారు కావచ్చు మీ ప్రజాప్రతినిధిగా నేను కావచ్చు ముఖ్యమంత్రి గారు కూడా పాజిటివ్ గా ఉన్నారు కాబట్టి వాటిని తీసుకొచ్చే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ దీన్ని వాడుకోవడానికి మీరు అందరినీ ఇప్పుడు మాట్లాడే పని లేకుండా ఒకే మాటలో మీరు చెప్పేశారు

ఈస్ట్మెన్ ఎక్స్పోర్ట్ ఒక గార్మెంట్ బేస్ ఒక టెక్స్టైల్ బేస్ కంపెనీ తిరుపూర్ తమిళనాడులో ఒక పెద్ద టెక్స్టైల్ పార్క్ ఉంది అక్కడ ఈ కంపెనీ హెడ్ క్వార్టర్ సో ఈ కంపెనీ ద్వారా రాష్ట్ర హెచ్ఆర్డి మినిస్టర్ అప్రోచ్ చేయడం జరిగింది అప్రోచ్ చేసిన తర్వాత చిత్తూరు జిల్లాలో ఒక గార్మెంట్ ఫ్యాక్టరీ పెడతాం అటువంటి రిక్వెస్ట్ జిల్లా అడ్మినిస్ట్రేషన్కి పెట్టిన తర్వాత ఫస్ట్ వీకూటలో ఒక సర్వే చేయడం జరిగింది వీకూటలో కూడా ఇటువంటి సభ అక్కడ పెట్టడం జరిగింది మరియు చిత్తూరులో కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది తర్వాత వాళ్ళు పల్లన్నీరులో కూడా ఒక మీటింగ్ పెడితే పలన్నీరులో సిచ్యువేషన్ ఏమిటి పలవనేరులో డిమాండ్ ఏమిటి పల్లె అక్కడ లేబర్ దొరుకుతుంది లేదా సో ఈ సందర్భంగా కూడా ఈసారి పల్లె నీరులో మీటింగ్ పెట్టడం జరుగుతుంది సో ఇప్పుడు అందరికీ తెలుసు అందరికీ ఉద్యోగం కావాలి ఇండస్ట్రీ వస్తేనే ఉద్యోగం క్రియేట్ ఇండస్ట్రీ వస్తేనే ఇన్కమ్ ఇంక్రీజ్ అవుతాయి సో ఈ సందర్భంగా చూస్తే టెక్స్టైల్ కంపెనీలో ఎక్కువగా ఉద్యోగం టెక్స్టైల్ టెక్స్టైల్ సెక్టర్ అంటే ఎక్కువ ఉద్యోగం ఇవ్వడం సెక్టర్ సో కంపెనీలు మాట్లాడితే కంపెనీ ఏం చెప్పడం జరిగింది కంపెనీ ద్వారా రెండు వేల నుంచి మూడు వేల నాలుగు వేల వరకు కూడా ఉద్యోగం ఇవ్వచ్చు ఒక చోట ఈ రెండు వేల మూడు వేల నాలుగు నాలుగు వేల ఉద్యోగం ఇవ్వడం ముందు వర్క్ ఫోర్స్ ఉండాలి వర్క్ ఫోర్స్ ఇంట్రెస్టల్ గా ఉండాలి వర్క్ ఫోర్స్ సక్రమంగా పనిచేస్తే సస్టైన్ సస్టైన్ అవుతుంది కంపెనీ వర్క్ ఫోర్స్ ఉంటేనే బేసిక్లీ టెక్స్టైల్ సైడ్ సక్సెస్ అవుతుంది మనం అందరూ చూస్తున్నాం చాలా చోట్ల గతంలో కూడా టెక్స్టైల్ సంబంధించి గార్మెంట్ సంబంధించి ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది కానీ లేబర్ అవైలబిలిటీ లేకపోతే ఆర్ లేబర్ బేసిక్లీ కరెక్ట్ గా చాలా చోట్ల ఈ పార్క్స్ క్లోజ్ కూడా కంపెనీస్ క్లోజ్ కూడా సో పలంనేర్లో పలనేర్ పలమనేర్ మండలి కాదు పలం నేర్ అంటే ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్ నుంచి కూడా జనాలు వస్తే గంగవరం ఉండొచ్చు బయటపల్లి ఉండొచ్చు మున్సిపల్ ఏరియా ఊరల్ ఏరియా ఒక కామన్ ప్లేస్ ఒక ఇండస్ట్రీ పీటట్ మనం టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్స్ ఇండస్ట్రీతో ఉండడానికి ఒక సిచ్యువేషన్ తీర్చుకుని తయారవుతుంది సో నేను అందరికీ రిక్వెస్ట్ ఏం చేస్తాను ఇప్పుడు ఈరోజు సభ చూస్తే ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ విమెన్ మెంబర్స్ వచ్చారు మీకు కొంత ఎక్స్పీరియన్స్ ఉంది టైలరింగ్లో మీకు ఎక్స్పీరియన్స్ ఉంది మీట్లో చేస్తుంటారు మీరు కంపెనీలో వెళ్తుంటారు సో ముఖ్యంగా మీ తరలి నుంచి ఇంట్రెస్ట్ వస్తే ఆర్ మీ మిగతా ఎస్ఎస్జి మెంబెర్స్ నుంచి ఇంట్రెస్ట్ వస్తే మీరు బేసిక్గా ఎనిమిది తొమ్మిది గంటల ప్రతిరోజు మీకు అశే పని చేయడానికి ఒక ఇండస్ట్రీ వస్తుంది నేను ఏమేమి నెంబర్ చెప్పాము రెండు వేల మూడు వేల నాలుగు వరకు ఉద్యోగం క్రియేట్ చేయటం సో ఈ సందర్భంగా పదనే తుల పక్కన మనం ఒక సర్వే కూడా చేశాం ఓకే మీ ఏటిఎం ద్వారా ద్వారా సర్వే జరిగింది ఈ సర్వే చూస్తే సుమారుగా పన్నెండు వందల ఎస్ఏమెన్ ఉన్నారు వాళ్ళకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళ గతంలో కొంచెం ఈ సెక్టర్ లో ఇప్పుడు కూడా మీరు ఇంట్లో పనిచేస్తున్నారు అటువంటి ఫోన్ నంబర్ డేటా కూడా కలిగించడం సో ఈ పన్నెండు వందల డేటా కంపెనీ దగ్గర షేర్ చేసి మీరు కూడా సర్వే చేయండి సో వాళ్ళు కూడా ఇప్పుడు సర్వే మొదలు పెడతారు వాళ్ళు కూడా ఒక ఎజెస్ట్రీ పెడతారు సో ఈ సర్వేలో కంపెనీకి ఒక ఐడియా వస్తుంది ఎంతమంది మంది ఇంట్రెస్టలు ఉన్నారు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏమేమి ఉన్నాయి వాళ్ళకి ఏమైనా స్కిల్స్ ఉందా లేదా అన్ని చెక్ చేసిన తర్వాత వాళ్ళు బేసిక్ కంపెనీ పెట్టడానికి ముందుకు వస్తారు సో ఈ సభలో నేను ఒకటి ఒకటి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను ఎప్పుడైనా కంపెనీ వస్తే ఎందుకంటే ఇది కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంది ఈ ఏరియాలో నుంచి వర్క్ హౌస్ రాకపోతే వాళ్ళు చిత్తూరు వెళ్ళిపోతారు ఈ చిత్తూరులో సపోజ్ కరెక్ట్గా వర్క్ హౌస్ రాకపోతే పక్కన జిల్లా అనంతపురం వెళ్ళిపోతాను వర్సెస్ సత్యాశ్రీ వెళ్ళిపోతారు సో కంపెనీ చూస్తే కంపెనీకి చాలా ఆప్షన్స్ ఉంటాయి సో ఎప్పుడైనా ఒక కంపెనీ వస్తే మన సైడ్ నుంచి కూడా ఎనిషియేషన్ ఉండాలి మన సైడ్ నుంచి కూడా ఇంట్రెస్ట్ ఉండాలి ఇక అటువంటి కంపెనీ వస్తేనే ఉద్యోగం క్రియేట్ అవుతాయి సో నేను రిక్వెస్ట్ అంటే ఖచ్చితంగా ఎప్పుడైనాటువంటి రెస్పాన్సిబిలిటీ వస్తే మీరు ముందుకు రావాలి మీరు ముందుకు వస్తే మీ లాంటి చాలా మంది ఇంకా ముందుకు వస్తే కంపెనీ సక్సెస్ అవుతుంది అండ్ దెన్ ఆటోమేటిక్గా ఇన్కమ్స్ కానీ జరుగుతుంది సో మేము అది రిక్వెస్ట్ ఫ్యూచర్ ఫ్యూచర్లో కూడా అటువంటి ఆప్షన్స్ వస్తాయి ఫ్యూచర్లో సర్వే చేయడం జరుగుతుంది ఎప్పుడైనా అటువంటి అవకాశం వస్తే మీరు ఖచ్చితంగా ముందుకు రావాలి పార్టిసిపేట్ చేయాలి కంపెనీ వచ్చిన తర్వాత మీరు పని చేసి జాబ్ చేస్తే కంపెనీ సక్సెస్ అవుతుంది మీరు ఇంకా చాలా చాలా కంపెనీస్ ఇంకా రావచ్చు సో దిస్ ఇస్ ఫర్ మై సెల్ థ్యాంక్ యూ మహిళా సోదరి మనందరినీ కూడా ఒక ఎంటర్ప్రీనర్ గా తయారు చేయాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు ఉన్నారు ఇప్పుడు ఈరోజు ఈ సమావేశం ప్రధానంగా గార్మెంట్స్ కి సంబంధించి ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ పెట్టాలా పెడితే మీకు ఉపాధి అవకాశాలు ఉంటాయి దానికి సంబంధించి మీ అభిప్రాయాలు కనుక్కోవడానికి మీ ఆలోచనలు కనుక్కోవడానికే ఈరోజు ప్రధానంగా ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేస్తాను మన నియోజకవర్గానికి సంబంధించి అయితే ఆల్రెడీ మన దగ్గర గార్మెంట్ ఇండస్ట్రీస్ ఉన్నాయి నాలుగు రోడ్లలో అప్పుడు నేను పరిశ్రమల శాఖ మంత్రిగానే హెచ్ టూ గార్మెంట్స్ సంబంధించినటువంటి ఎక్స్పాన్షన్స్ కానీ విశ్వం అఫిరల్స్ కానీ అదేవిధంగా సాయి ఎక్స్పోర్ట్స్ కానీ కోటలో ఏకేఆర్ టెక్స్టైల్స్ కానీ ఇవన్నీ కూడా ఆ రోజు తీసుకొచ్చావు దాని ఉద్దేశం కూడా అటు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా సాహి ఎక్స్పోర్ట్స్ అని కుప్పంలో కూడా ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చారు అవి కొంతవరకు ఆ ప్రాంతంలో ఉండేటువంటి మహిళలందరినీ కూడా ట్రైన్ చేసి వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడడానికి ఉపాధి అవకాశాలు పెంచుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పి ఆ రోజు ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకున్నది కొన్ని కారణాల వల్ల కాక ప్రభుత్వ విధానాల వల్ల టెక్స్టైల్స్ అదే అదేవిధంగా కొన్ని ఒడిదుడుకోలకు లోనే కూడా ఈరోజు రెస్ట్యూ గార్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఇంకా కంటిన్యూ అవుతా ఉన్నాయి నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే ఈరోజు పలప్రేద్దులో కూడా చిన్న చిన్న గవర్నమెంట్స్ మన ఎస్ఎస్ చేస్తా ఉన్నారు చాలా మంది చిన్న చిన్న ఇంట్లో పెట్టుకొని ఒక అరవై మందిని యాభై మందిని ఇరవై మందిని పెట్టుకొని ఇక్కడ మీరు చేయడం నేను చూస్తా ఉన్నా ఊర్లోకి వచ్చినప్పుడు ఇప్పుడు ఇటువంటి ఇండస్ట్రీ ఇక్కడికి వస్తే వాళ్ళ దగ్గర జాబ్ పర్త్ తీసుకొని మనం కూడా చేయొచ్చు కరెక్ట్ గా జాబ్ పర్త్ తీసుకొని చేస్తే ఆ జాబ్ ద్వారా కూడా మనకు ఉపాధి అవకాశాలు పెరిగేటువంటి అవకాశం ఉంది ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత టెక్స్టైల్ ఇండస్ట్రీని ప్రమోట్ చేయాలని ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలని దాని ద్వారా రాష్ట్రానికి వచ్చేటువంటి జీడిపి కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుందని ప్రత్యేకంగా ఈ టెక్స్టైల్ ఇండస్ట్రీస్కి ఎక్కువ ఇన్సెంటివ్స్ కూడా ఇచ్చి ఈ రోజు ఇండస్ట్రీస్ ప్రమోట్ చేసేదని ఆలోచనతోనే ఈరోజు తిరుపతి నుంచి కూడా ఈ రోజు ఏదైతే ఈస్ట్మెన్ ఎక్స్పోర్ట్స్ కూడా ఇక్కడికి వచ్చిందంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ టెక్స్టైల్ పాలసీ కావచ్చు ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం పాజిటివ్ గా ఇండస్ట్రియజేషన్ కావాలా ఎంప్లాయ్మెంట్ జనరేట్ కావాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఈ రోజు ఇండస్ట్రీస్ అనేవి కూడా మన దగ్గరికి వచ్చేటువంటి అవకాశం ఉంది దాన్ని మనం సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పిన సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా ఇక్కడ ఉండేటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళందరినీ కూడా దాదాపు ఈ టెక్స్టైల్ కు మనకు ఈ గవర్నమెంట్ వాటిలో కొంత అనుభవం ఉండి కొంత చేసే వాళ్ళనే ఎక్కువగా కూడా పిడి గారు కూడా ఈ కార్యక్రమాన్ని పిలవడం కూడా జరిగింది మీ అభిప్రాయం కూడా తీసుకుంటే ఎందుకంటే ఈరోజు మనకు ఇంటి దగ్గరనే మన ప్రాంతంలోనే మనకు ఒక ఇండస్ట్రీ ఉండి దానికి మనకు అక్కడ ఎంప్లాయ్మెంట్ వచ్చి మీ కుటుంబాల్లో కూడా ఆర్థికంగా మీరు నిలబడడానికి కూడా ఇది ఒక మంచి అవకాశంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాను ఎందుకంటే ప్రభుత్వ పరంగా ఈరోజు అన్ని రకాలుగా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నా ఈరోజు ఇండస్ట్రీస్ సంబంధించి వాళ్ళు కూడా మన ముందుకు వచ్చి చేయడానికి సిద్ధంగా ఉన్నారు దాన్ని సక్రమంగా వాడుకొని వాళ్ళకు కావాల్సినటువంటి ఇన్సెంటివ్స్ ఎందుకంటే గతంలో ఆ విషం అప్రోచర్ అయితే చాలా పదికరాలు ఇచ్చాం గవర్నమెంట్ రేటు ఆ ఇండస్ట్రీస్ కి ఆ రోజు ఇరవై రెండు ఉంటే ఒక మహిళ ఎంటర్ప్రీనర్ గా రోజు అందరు మహిళలు ఇక్కడ ఉన్నారు పక్కనే సాయి సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ తక్కువగా రేట్ ఇచ్చాం అందరికి ఇరవై రెండు లక్షలు ఇస్తే దానికి పది లక్షలకే క్యాబినెట్ తీసుకొని ముఖ్యమంత్రి గారు ఇచ్చారు ఇవన్నీ కూడా ఎందుకు చేశామంటే మనకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది ఇక్కడికి వస్తే ఆ ఇండస్ట్రీ వస్తే చుట్టుపక్కల డైరెక్ట్ ఇండైరెక్ట్ మీరు అక్కడికి వచ్చినప్పుడు డైరెక్ట్ ఎంప్లాయ్మెంటే కాకుండా దానివల్ల ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా పెరుగుతుంది ఆ బస్సెస్లో మిమ్మల్ని తీసుకురావడానికి కానీ ఆటోస్ లో కానీ చుట్టుపక్కల షాపులు కానీ అన్ని రంగాలుగా ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా మందికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది దాన్ని ఉద్దేశం పెట్టుకునే ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేస్తా ఉన్నా నేను కూడా ఆ ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి ప్రతినిధులతో మాట్లాడాను కలెక్టర్ గారు కూడా you dress it all well. up you gelato. ఎక్కడ ఈ ప్రాంతంలో ఎక్కడ పెడితే మనందరికీ కూడా కరెక్ట్ అయినటువంటి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది అనేది వాళ్ళు కూడా ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత ఈ ప్రాంతంలో పెడితే మనందరికీ కూడా మంచి అవకాశాలు ఉంటాయి అనేది కూడా వాళ్ళతో మాట్లాడి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా అయితే మీరు దీని ద్వారా ఏ రకంగా చేసుకుంటారు అనేది మీరు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఒకవేళ మీరు బయట రాకపోతే ఇక్కడనే మనకు అర్బన్ ఏరియాస్ ఉన్నాయి కాబట్టి ఎక్కువగా కూడా మీరు ఒక గ్రూప్ గా తయారయ్యి అక్కడనే వాళ్ళ దగ్గర నుంచి జాబ్ తీసుకుంటే అక్కడే ఉన్నాయి ఆ జాబ్ తీసుకుంటే మీకు పది రూపాయలు ఎక్కువ మీకు అంటే మాకు అర్థమైంది ఇప్పుడు మీరు ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తా ఉన్నారు కాబట్టి చేస్తే పది రూపాయలు మీకు ఎక్కువ వస్తుంది లేబర్ కంటే కూడా జాబ్ పైన ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఇప్పుడే మన ఇండస్ట్రీస్ ప్రతినిధులు కూడా చెప్పారు ఈరోజు తిరుపూర్ నుంచి ఇక్కడికి వస్తున్నామని దేశం మొత్తం కూడా పట్టణాల నుంచి పల్లెలకు ఈ రోజు వచ్చే పరిస్థితి ఉంది రోడ్లు ఏరేక వస్తా ఉంది బెంగళూరు చుట్టుపక్కల ఈ యొక్క సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి